నిజానికి క్రైస్తవ్యానికి నిజమైన క్రైస్తవ్యానికి రాయి ఏంటంటే నిజమైన క్రైస్తవ భక్తికి రాయి ఏంటంటే హింసను ఎదుర్కోవడం సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించి వారు తప్పక హింసను అందుతారు ఆశీర్వాదం తప్పక వస్తుందని ఎక్కడ లేదు కానీ శ్రమ హింస మటుకు తప్పక వస్తుంది సో క్రైస్తవ్యానికి నేను నిజమైన క్రైస్తవంలో ఉన్నానా లేదా నేను నిజంగా భక్తి చేస్తున్నానా లేదా దానికి గురుతు ఈటు రాయి ఏమిటంటే మనం శ్రమను హింసను ఎదుర్కోవడం ఎందుకంటే క్రీస్తు మార్గం లోక మార్గానికి అభిముఖంగా ప్రయాణం చేస్తుంది క్రీస్తు తత్వం లోకతత్వానికి వ్యతిరేకంగా ఉంటుంది ద మూమెంట్ యూ బికమ్ ద డిసైపుల్ ఆఫ్ క్రైస్ట్ యు స్టార్ట్ గోయింగ్ అగేన్స్ట్ టైడ్ అండ్ ట్రెండ్ ఆఫ్ ద వరల్డ్ యేసుక్రీస్తు శిష్యులమైంది మొదలు మనం నిజంగా ఆ శిష్యరీకాన్ని మనం పాటిస్తే ఆయన దగ్గర శిష్యు మనం ఆ శిష్యకం చేస్తూ ఉంటే ప్రతిదినం లోకానికి వ్యతిరేకంగా మనం ప్రయాణించి తీరుతాం ఎప్పుడైతే అది జరుగుతుందో అది ఇంట్లో ఉండొచ్చు శ్రమ అది వీధిలో ఉండొచ్చు అది పక్కింటి వాడితో ఉండొచ్చు అది ప్రభుత్వంతో ఉండొచ్చు అది ఒక మతోన్మాదులు గుంపుతో ఉండొచ్చు అది ఎవరితోనైనా ఉండొచ్చు ఇది ఖచ్చితంగా జరుగుతుంది యేసుక్రీస్తు వారు అందుకనే ఎక్కడ దాచిపెట్టలేదు ఈ నెవర్ మిన్స్డ్ వర్డ్స్ ఆయన అటు ఇటు కలిపి కర్ర ఎరగకుండా పాము చావకుండా ఆయన ఎప్పుడు మాట్లాడలేదు ఆయన చాలా ఖచ్చితంగా చెప్పాడు మీరు హింస నుండి తీరుతారు యు హ్యావ్ టు ఫేస్ ఇట్ మరొక విషయం ఏంటంటే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఒక క్రైస్తవుడు అసలీనా నకిలీనా తెలుసుకోవాలంటే హింస వచ్చి తీయాలి హింస మీద పడినప్పుడు అసలు క్రైస్తవుడు దేవుణ్ణి హత్తుకుంటాడు మిషనరీ అంటాడు ఒకవేళ శ్రమ హింస నన్ను క్రీస్తుకి దగ్గర దగ్గర చేస్తే ఎంత శ్రమ అయినా ఎంత హింస అయినా రానివ్వండి అంటాడు ఇఫ్ ద సఫరింగ్ అండ్ ప్రాసిక్యూషన్ కెన్ మేక్ మీ క్లోజర్ టు క్రైస్ట్ దెన్ అది ఎలాంటి హింస అయినా అది ఎలాంటి శ్రమైనా రానివ్వండి నేను ఆహ్వానిస్తాను అంటాడు అది ధన్యత కనుక ఇక్కడ తేలిపోతుంది హింస వచ్చినప్పుడు ఒక రకంగా మనం మన ఆర్ఎస్ఎస్ సోదరులకి ఇందాక చెప్తున్న మన నక్సలైట్ సోదరులకి లేకపోతే మనల్ని హింస పెడుతున్నటువంటి అధికారులకి అవినీతి అధికారులకి తప్పుడు కేసులు బనాయిస్తున్న వారికి మనం ఒక రకంగా థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే దే ఆర్ అస్ టువర్డ్స్ ద పర్సన్ ఆఫ్ క్రైస్ట్ నా భక్తిని పెంచుకోవడానికి నా భక్తిని సాధించుకోవడానికి ఎందుకంటే భక్తిని సాధకం చేయాలని భక్తి కోసం ప్రయాసపడాలని భక్తి తనంతట తానే పుట్టదని పౌలు తిరుమతికి రాసిన పత్రికలో మొదటి పత్రికలో స్పష్టం చేశాడు సో భక్తి సాధకం చేసుకోవడానికి భక్తిని అభ్యాసం చేయడానికి భక్తి చేయడం అనేది ఒక ఆధ్యాత్మిక కసరత్తు కనుక దానికి నన్ను ప్రేరేపించే శత్రువులు వీళ్ళు థ్యాంక్స్ టు గాడ్ ఫర్ దమ్ వాళ్ళ గురించి మనం అందుకనే సందర్శించాలి ఇది ద పాజిటివ్ అవుట్లుక్ ఆఫ్ సఫరింగ్ క్రిస్టియన్ సఫరింగ్ అండ్ ప్రసిక్యూషన్ హింసకు శ్రమకు మనం వాటిని చూస్తున్నప్పుడు ఒక సానుకూల దృష్టి పదంతో వాక్యానుసారమైన సానుకూల దృష్టిపథంతో దాన్ని మనం చూడాలి ప్రభు అన్నాడు హింస మీ మీద పడినప్పుడు శ్రమకు మీరు లోనైనప్పుడు మీరు సంతోషించండి ఆనందించండి వాక్యానుసారమైన ఈ దృష్టి పదం మనకి లేదనుకోండి మనం సంతోషించలేము మనం ఎవరో ఒకరి సానుభూతి కోసం ఎప్పుడు చూస్తూ ఉంటాం లేక ఇతరుల్ని చూసి మనము ఏమిటి వాళ్ళందరూ ఇంత ఆశీర్వాదం పొందుతున్నారు నేను ఒక్కదాన్నే నేను ఒక్కడినే ఇలా ఎందుకున్నాను అనేటువంటి ఒక దిగులు గుబులు మనల్ని పట్టుకుంటున్నాను ఎందుకంటే ఈరోజు నా టీవీ ఆన్ చేస్తే యూట్యూబ్ ఆన్ చేస్తే పాస్టర్లు చెప్పేది ఏమిటంటే మీరు హింస పొందుతారని చెప్పట్లేదు మీరు శ్రమ పొందుతారని చెప్పట్లేదు అసలు మీరు పాపంతో పోరాడాలని చెప్పట్లేదు మీకు అన్ని వచ్చేస్తాయి అని చెప్తున్నారు ఇంకా నా దగ్గరికి వస్తే ఇంకా ఎక్కువ వస్తాయి అంటున్నారు ఇక్కడ కానుకిస్తే దీనికి పదింతలు వస్తుంది అని అబద్ధాలు చెప్తున్నారు ఆరాధనకు వస్తే అప్పులు పోతాయని చెప్తున్నారు మన ఏమజోగాయని చెప్తున్నాడు మన దేవుడట ఆయన్ని ఆరాధిస్తూ ఉండాలట ఆయన్ని పొగుడుతూ ఉండాలట అలా పొగిడి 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 ఆయన ఉప్పి తప్పి బయలు ఆ తర్వాత మనం ఏం అడిగినా ఇచ్చేస్తాడట అలాంటి ఈ దేవుడు తనకేదో కొలువైనట్టు మనుషుల చేతులతో సేవింపబడివాడు కాడ ఆయన మన కోసం ప్రజల్ని ఆకర్షించడం కోసం బడాబడా చర్చలు కట్టుకొని ఆ ప్రజలు రాకపోతే కానుకలు రాకపోతే మెయింటెనెన్స్ కష్టమైపోతుంది కనుక వాళ్ళు విలాసాల్లో తొలగవడం కోసం ప్రజల్ని అబద్ధాలు చెప్పి మభ్యపెట్టి దేవుడి స్వరూపాన్నే మారుస్తున్నారు వీళ్ళు వీళ్ళు విగ్రహారాధికులు వీళ్ళు ఆరాధికులు కాదు దేవుని స్వరూపాన్ని మార్చే ప్రతివాడు అతడు దైవజనుడైన విగ్రహారాధికుడే ఇది వాస్తవం కానీ మీరు ధనిలు ఎందుకంటే మీరు హింసను ప్రత్యక్షంగా అనుభవిస్తున్నారు మీరు శ్రమను ప్రత్యక్షంగా అనుభవిస్తున్నారు కనుక మనం చూసుకోవాలి యేసుక్రీస్తు వారి నామాన్ని నేను పట్టుకున్న మరుక్షణం నాకు హింస తప్పదు మీకు ఒక రకమైన హింస ఉంటుంది టౌన్లో ఉన్న వాళ్ళకి ఇంకొక రకమైన హింస ఉంటుంది ఇటు హింస ఎవరికి ఉండదంటే లోకంతో దోస్తీ చేస్తూ చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటే ఒకటి ఉంటుంది వాళ్ళకి హింసమీ ఉండదు వాళ్ళు దేవుడి పేరిట చలామణి అవుతారు ఇందాక ఆయన చెప్తున్నారు కదా కాన్ఫ్లిక్ట్ జోన్లో ఉండేవాళ్ళు కొంతమంది కంఫర్ట్ జోన్లో ఉండేవాళ్ళు కొంతమంది అని అ ట్రూ క్రిస్టియన్ కెనాట్ బి కంఫర్టబుల్ వెర్ ఎవర్ హీస్ ఆర్ ఇన్ వరల్డ్ ప్రపంచంలో మీరు ఎక్కడున్నా సరే ఒక నిజమైన క్రైస్తవుడు క్రైస్తవురాలు సౌకర్యవంతంగా కూర్చోలేరు బతకలేరు యూ ఫీల్ దట్ డిస్కంఫర్ట్ దట్ మ్యూజిక్ ఫ్రమ్ ద వరల్డ్ లోకం నుంచి ఆ మ్యూజిక్ వస్తూనే ఉంటుంది మనకి